అందరికీ నమస్తే, నేను మీరామ్. ఈరోజు మీ అందరికీ చాలా మందికి తెలియనటువంటి ఒక ప్రాజెక్ట్ని చూపించబోతున్నాను. నాగార్జున సాగర్కి పులిచింతల మధ్యకి ఉన్న ప్రాజెక్ట్. ఇప్పుడైతే మీరు చూస్తుంది పరాశక్తి సిమెంటు. ఇక్కడ Satrasala దగ్గర నేనున్నా. చాలా మందికి ఈ ప్రాజెక్ట్ గురించి తెలియదు, చుట్టుపక్కల వాళ్ళకి తప్ప. నాగార్జున సాగర్ తర్వాత డైరెక్ట్గా పులిచింతల ప్రాజెక్ట్ మాత్రమే ఉంది అనుకుంటారు. మధ్యలో ఒక ప్రాజెక్ట్ ఉంది, అదే Satrasala TAILPOND dam. ఇది చాలా మందికి తెలియదు అనమాట. అందుకే ఈరోజు ఈ ప్రాజెక్ట్ చూసేద్దాం. ఈ ప్రాజెక్ట్ చూడటానికి అయితే ఇక్కడికి వచ్చాం. అలాగే Satrasala దేవాలయాన్ని దర్శనం చేసుకొని ఇక్కడ కనిపిస్తుంది ఏపీ జెన్కో.
ఇక్కడ నుండి మనం లోపలికి వెళితే డ్యామ్ మీదకి వెళ్ళొచ్చు. పవర్ హౌస్ కూడా కనిపిస్తుంది. డ్యామ్ వచ్చేసి తెలంగాణ జెన్కో కంట్రోల్లో ఉంటే పవర్ హౌస్ వచ్చేసి ఏపీ జెన్కో కంట్రోల్లో ఉంది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఇప్పుడు మనం అయితే జెన్కో లోపల నుండి ఇక్కడే క్వార్టర్స్ కూడా ఉంటాయి. చాలా అద్భుతంగా నీట్గా ఉంచారనమాట. చూస్తే చాలా అంటే చాలా బాగుంది. లోపల ఉన్నటువంటి ప్రదేశాన్ని చాలా శుభ్రంగా అయితే వీళ్ళు ఉంచారు. ఇప్పుడు మనం డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం. డ్యామ్ మీకు చూపిస్తాను.
Satrasala TAILPOND dam, దీన్ని Nagarjuna Sagar TAILPOND dam అని కూడా అంటారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుబంధంగా నిర్మించబడిన ముఖ్యమైన రిజర్వాయర్. దీనిని Satrasala టెయిల్ పాండ్ అనే పేరు సమీప గ్రామమైన Satrasala గ్రామం పేరు మీద వచ్చింది. ఈ డ్యామ్ కృష్ణానదిపై నాగార్జున సాగర్కి 21 కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర తెలంగాణ మధ్య నిర్మించబడి ఉంది. ఈ ప్రాజెక్టు నిర్మాణం 2006లో ప్రారంభమై 2014 జులైలో పూర్తయింది. ఈ Satrasala టెయిల్ పాండ్ ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి మొత్తం 858 కోట్ల రూపాయలు ఖర్చయింది. సమీపంలోనే హైడ్రో పవర్ హౌస్ నిర్మాణం కూడా ఇదే బడ్జెట్లో భాగంగా పూర్తిగా నిర్మించబడి ఉంది. ఇక్కడ పవర్ హౌస్ వచ్చి 50 మెగావాట్లు, 2 యూనిట్లు ఉన్నాయి. ఒక్క యూనిట్ వచ్చేసి 25 మెగావాట్లు.
ఈ రిజర్వాయర్లో నిల్వ ఉండే నీరు నాగార్జున సాగర్ వరకు విస్తరించి ఉంటుంది. దాని వలన నాగార్జున సాగర్ హైడ్రో పవర్ ప్లాంట్లోని 700 మెగావాట్ల రివర్సిబుల్ టర్బైన్లకు అవసరమైనటువంటి నీటిని ఇది అందిస్తుంది.
పవర్ హౌస్లో ఉన్నటువంటి టర్బైన్లను BHEL Bharat heavy electricals limited సరఫరా చేసింది.
ఈ డ్యాములో మొత్తం 22 గేట్లు ఉంటే 44 అడుగుల ఎత్తులో, 45 అడుగుల వెడల్పులో ఈ గేట్లు నిర్మించి ఉన్నాయి. ఇక్కడ ఉన్న అన్ని గేట్లను కూడా ఓపెన్ క్లోజ్ అనే సిస్టము హైడ్రాలిక్ పంపింగ్ ద్వారా జరుగుతుంది. సరిగ్గా సమయానికి వచ్చినట్టున్నాం. ఇంద్రధనుస్సు కనిపిస్తుంది. ఒక్కసారి అయితే చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఈ డ్యామ్ పొడవు వచ్చేసి 1214 మీటర్లు పొడవు ఉంటుంది.